సారథ్యం అని చెప్పి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్ష అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటన ప్రారంభించాను తొలి గడప గడప నుంచి రాయలసీమ నుంచి ప్రారంభమైంది ఇవాడిది పంతొమ్మిదో జిల్లా ఆ విధంగా కాకినాడ కొత్తగా విభజన జరిగి ఏర్పడిన తర్వాత ఈ కొత్త జిల్లాకి రావడం చాలా సంతోషంగా ఉంది ఆ విధంగా కొత్త జిల్లా అనేక రకాల ఇష్యూస్ మన ప్రాంతం మొత్తం మిగతా ప్రాంతాల కన్నా బాగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది ఆ విధంగా ఇక్కడ పరిస్థితి కూడా ఉంది రాష్ట్రంలో ఎక్కడైనా కొత్త ఆర్గనైజ్ సిటీ అయి ఉంది అంటే అది కాకినాడ ఆ విధంగా కాకినాడలో ఉండే సిటిజన్స్ చాలా జాగ్రత్తగా ఉంటారు అలాగే అనేక యాక్టివ్ గా డైనమిక్ గా ఉంటారని మనకి ఆ విధంగా మంచి డైనమిక్ పీపుల్ ని ఉదయం కలవటం చాలా సంతోషం మీ అందరినీ కలవటంలో రెండు ముఖ్య ఉద్దేశాలు ఒకటి ఛాయ్ పై చర్చ అనేదాని కొత్త కార్యక్రమం కాదు మా నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఛాయ్ వాళ్ళగా తన జీవితాన్ని ప్రారంభించి అనేక విషయాలు ఆయన ఈ యొక్క టీ అడ్డాల్లో ద్వారానే నాకు తెలిసాయనే విషయం చెప్పడం ఆయన రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రి యొక్క ఎన్నికల సందర్భంగా అన్ని చోట్ల మా చేత ఈ కార్యక్రమం చేయించారు ప్రజల నాడి తెలుసుకోవడానికి ప్రజా స్పందన తెలుసుకోవడానికి అలాగే ప్రజలు ఇచ్చిన సూచనలు తీసుకోవడానికి ముఖ్యమైన వేదిక మేము భావిస్తున్నాం ఆ విధంగా మా నాయకుడు ఈ యొక్క చిన్న చిన్న సమావేశాల ద్వారానే అంత పెద్ద మహానాయకుడిగా ఎదిగాడని మాస్ గా చిన్న కుటుంబం నుంచిగా క్రమశిక్షణ పట్టుదల కారణంగా నా స్థానానికి వచ్చారు అలాగే అనేక మీకు అందరికీ ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా ఏదైతే ఇన్ఫార్మల్ అంటే అనౌపచారిక చర్చల ద్వారా జరుగుతాయి ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వాలు అనేది ఎవరైనా వస్తుంది అలాగే యుద్ధాలు కూడా ఈ వాటితోనే ఇద్దరు మధ్య సంఘటన మాట మాట పెరిగి ప్రపంచ యుద్ధాలు రెండు ప్రపంచ యుద్ధాలు రెండు దేశాల మధ్య అంగీకారం వదలకరాలే చిన్న చిన్న ఇన్సిడెంట్ ఒక చోట రాజు మనం ఎవరు హత్య చేస్తే హత్య కారణంగా వాళ్ళు ఊపిరిగా వ్యవహరించారు అలాగే దాని ద్వారా యుద్ధాలు రావడం జరిగి మన ప్రాంతంలో పల్నాడు యుద్ధం కూడా ఓడి పందాలు జరుగుతున్న సంఘర్షణ ఆ విధంగా యుద్ధానికి దాడి ఆ విధంగా అనేక రకాల సంఘటనలు మనకి కనిపిస్తున్నాయి ఇవాళ ఈ యొక్క చాయ్పై చర్చలో మీ అందరినీ కూడా అడిగే రెండు మూడు అంశాలు అయితే మన ప్రాంతానికి సంబంధించిన మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక అంటే ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన మూల ఈ అంశం ఉంది ఈ అంశాన్ని రాజకీయ పక్షాలు అనేక సంవత్సరాల నుంచి దృష్టి పెట్టలేదు అవి దృష్టి పెడితే బాగుంటుంది ఇలా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది చాలా ప్రోగ్రెసివ్ గా గా అనేక విషయాలు ఆలోచన కాకినాడని స్మార్ట్ నగరంగా చేసి మనకి జరిగిన మూడు స్మార్ట్ నగరాల్లో కాకినాడ కూడా ఒకటి కాకినాడ ఆ విధంగా ఆ యొక్క స్మార్ట్ నెస్ వచ్చిందా లేదా స్మార్ట్ నెస్లో ఉండే లోపాలు అలాగే మన ప్రాంతానికి సంబంధించిన ప్రకృతి వనరులు కూడా బాగున్నాయి మన దగ్గర ఫోరంగి ఏదైతే పోర్టుతో ఒక అద్భుతమైన కోర్టు ప్రపంచంలో ఇంత పెద్ద పోర్టు ఎక్కడ ఉండేది కదా అటువంటి ఓడలు రేవు తర్వాత ఈ విధంగా సుమారు రెండు మూడు రోజుల మీద అటువంటి చారిత్రాత్మక నేపథ్యం కూడా మన ప్రాంతానికి ఉంది అలాగే మన ప్రాంతంలో దేవాలయాల వ్యవస్థ కూడా అద్భుతం ఉంది మన పిడ్డాకు సంబంధించిన దత్తాత్రేయ పీఠం కానీ పులుగీత కానీ వెంకటేశ్వర స్వామి కానీ పాలగాయ కానీ ఇవన్నీ కూడా అద్భుతాలు నిజంగా నేను ఆ విధంగా మనం తీసుకొని ముందుకు మన ప్రతి దేవ శ మాధవ స్వామి ఆలయం ఇవన్నీ కూడా ఆ ప్రపంచంలో ప్రత్యేకమైన అంశాలు ఆ విధంగా ఆ ప్రత్యేకత ముందు మనం నిజంగా కులమయ్యా ముందుకు తీసుకెళ్లమా అలాగే మనకి అద్భుతమైన పోర్టు పోర్టు ద్వారా మన ప్రాంతం ఏ విధంగా ఒక పెద్ద నిర్మాణం చేసిన తర్వాత అది బిందో దాన్ని అనుకున్న విధంగా అది ముందుకు వెళ్ళలేదు ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి కనుక మీరు తప్పనిసరిగా మొదటిది మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఈ అంశాలు మీరు చూసుకుంటే బాగుంటుందని రెండో రెండో అంశం